భారాసను తొక్కేస్తామన్న వారే పోటీలో లేకుండా పోయారు. ktr కీలక ప్రకటన. గతంలో చాలామంది భారాస అధ్యక్షుడు కేసీఆర్ భారాసను తొక్కేస్తామని విమర్శించి ఎన్నికల పోటీలోనే లేకుండా పోయారని ఎమ్మెల్యే ktr అన్నారు. సిరిసిల్లలో భారాస కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. మహిళలకు ఉచిత ప్రయాణం పథకంలో బస్సుల సంఖ్య పెంచాలని కోరారు. దీనివల్ల నష్టపోతున్న ఆటో సోదరులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. శాసనసభ సమావేశాల ప్రారంభం సందర్భంగా గవర్నర్ ప్రసంగాన్ని ఆయన తప్పుపట్టారు. ప్రజల పక్షాన ప్రశ్నించడంలో కేసీఆర్ కంటే బలమైన గొంతు దేశంలో లేదన్నారు. భాజపా, కాంగ్రెస్ కలిపి భారాసను తొక్కేస్తామని ప్రగల్భాలు పలుకుతున్నాయని, అది ఎప్పటికీ సాధ్యం కాదని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. అందువల్ల మాతో పెట్టుకున్న వాళ్ళు ఎవరో కూడా పైకి అయితే రాలేరని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది మనకు latest update ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.